శుభోదయం అండి. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో మానవత్వమా మట్టి గడ్డలా, ఇదండి శీర్షిక కుసుమం. ఈ రోజున శీర్షిక మానవత్వమా మట్టి గడ్డల. ఎస్, ఈ రోజుల్లో మానవత్వం ఎక్కడ కనిపిస్తుంది? మట్టి గడ్డల కన్నా హీనంగా ఉంది. మట్టి గడ్డలైనా ఉపయోగపడతాయి మనకి, పొలాల్లో కానీ వేటిల్లో అయినా సరే మట్టిగడ్డలు మొక్కలు నాటడానికి కానీ, లేకపోతే ఏదైనా సరే కాలువ ఏదైనా అడ్డం వస్తే అడ్డు అడ్డు కట్ట వేయటానికి మట్టిగడ్డలు. మన మానవత్వమే మట్టిగడ్డలైపోయింది, అట్లా తయారైపోయింది ఈ రోజున. ఇందుకు చక్కటి ఉదాహరణగా మీతో షేర్ చేసుకోవాలని నాకు చాలా బాధతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. నిన్న ఏవిఎం శరవణన్ గారు ఏవిఎం శరవణన్ గారు చెన్నైలో మరణించారు. అది అందరికీ తెలుసు, నిన్నో మొన్నో మొత్తానికి. దానికి సంబంధించి తమిళనాట ఉన్నటువంటి వివిధ పెద్ద పెద్ద వాళ్ళందరూ సుప్రసిద్ధులు, ముఖ్యంగా సినీ రంగానికి చెందిన వాళ్ళందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించారు ఆయన భౌతిక దేహానికి. ఆ వచ్చిన వాళ్ళల్లో అందాల నటి కాంచన గారు కూడా ఉన్నారండి. అవును కదా, మీరు చూస్తుంటారు, హల్చల్ చేస్తుంది ఇప్పటికే ఆ వీడియో క్లిప్పింగ్. అందాల నటి Kanchana air hostess, first air hostess నుంచి బ్యూటిఫుల్గా చదువుకుంది చెన్నైలో, చాలా మంచి చదువులు, మంచి సాంప్రదాయబద్ధమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. అసలు అందగత్తె కాంచన, నిజంగానే అందగత్తె. అలాంటి కాంచన అత్యద్భుతమైనటువంటి సినిమాల్లో హీరోయిన్గా అత్యద్భుతంగా నటించింది. అసలు డ్యాన్సుల్లో కానీ, యాక్టింగ్లో కానీ, ఎక్స్ప్రెషన్స్లో కానీ పోటాపోటీగా నువ్వంటే నువ్వని అగ్రనటులందరితో, ఎన్టీ రామారావు గారితో, నాగేశ్వరరావు గారితో, కృష్ణ గారితో, కృష్ణరాజు గారితో, ఎంతోమందితో ఎంతోమందితో అసలు ఆ రోజుల్లో ఒక ఒక డ్రీమ్ గర్ల్ అని అనిపించేటట్టుగా నటించిన కాంచన గారు ఆ తర్వాత పరిస్థితుల ప్రభావం వల్ల, విధి వైపరీత్యం వల్లనో పాపం ఆస్తిని మొత్తం ధారాదత్తం చేసుకున్నారు తల్లిదండ్రులు. ఆవిడకి తెలియకుండానే ఆవిడ షూటింగ్లో వెళ్తుంటే ఆవిడ రెమ్యూనరేషన్స్ అంతా తీసేసుకోవటం, ఆవిడకి సంబంధించిన వాటిని అమ్మాయి చేత తెలియకుండా సంతకాలు పెట్టించుకొని మొత్తం ఆస్తి అంతా లాగేసుకున్న తర్వాత మనస్పర్ధలు వచ్చాయి, విభేదాలు వచ్చాయి.
తన పెళ్లిని కూడా త్యాగం చేసుకుంది కొన్ని కారణాల వల్ల. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దల వల్ల పెద్దల వల్ల దర్శకుల వల్లే ముఖ్యంగా ఆవిడ కెరియర్ అంతా, అంటే పర్సనల్ లైఫ్ కెరియర్ అంతా స్మాష్ చేసుకుంది. సరే, ఒకవైపు అదైతే మ్యారేజ్ కాకుండా ఉంటే, మరోవైపు పేరెంట్స్ నుంచి ఫేస్ చేస్తుంది. ఆస్తి మొత్తం లాగేసుకున్నారు, కోర్టులో వేసింది. ఒకేడా, రెండేడా, మూడేళ్ళ, చాలా కాలం నడిచి నడిచి మొత్తానికి ఆఖరికి మరి భగవంతుడు ఆవిడ పట్ల ఉన్నాడు కాబట్టి అరవయో ఏటో అరవై ఐదో ఏటో తన వాదన నెగ్గి తనకు అనుకూలంగా తీర్పు వచ్చి మొత్తం ఆస్తి మొత్తం రాబట్టుకుంది. దాదాపు వంద కోట్ల ఆస్తి, వంద కోట్లు. నా బొంద ఈ వయసులో నేనేం చేసుకొని వంద కోట్లు అనుకుంది వైరాగ్యంతో. అప్పటికే వైరాగ్యం వచ్చేసింది. పెళ్ళి లేదు, సినిమాలు లేవు, అనారోగ్యం పాలైపోయింది, అరవై ఏళ్ళు పైబడ్డాయి, జీవితం అంతా ఇంకేంటి అనుకుంది పాపం. ఈ ఆధ్యాత్మికత వైపు దృష్టి మళ్ళించి, మనసు మళ్ళించి నిరంతరం భగవద్ ఆరాధన, భగవత్ సేవ, భగవత్ నామ సంకీర్తన వీటిల్లో కాలక్షేపం చేస్తుంటే ఈ చల్లటి వార్త, ఈ శుభవార్త ఆవిడ చెవిన పడింది. గెలిచావమ్మా నువ్వు కోర్టులో వచ్చాయని. ఆవిడ పెద్దగా స్పందించలేదు, ఆహా అట్లాగా అని అనుకుంది. ఏం చేసింది, మంచి ఆలోచనతో తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పచెప్పి కళ్యాణ మంటపం కట్టించండి అని చెప్పింది. తనకి ఏదైనా సరే దేవుడికి సంబంధించినటువంటి దైవ కార్యక్రమాలకు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెచ్చించండి, నాకు అక్కర్లేదని ఇచ్చేసింది. నిజంగా ఆ రోజుల్లోనే అందరూ విస్మయం చెందారు, ఆశ్చర్యచకితులయ్యారు, అంత డబ్బు కాంచన ఇచ్చేశారేంటి అని. ఆ తర్వాత సాధారణ గృహిణిగా, సాధారణ మనిషిగా ఒంటరి జీవితం చెన్నైలో ఈ రోజున గడుపుతుంటే నిన్నటి హీనస్థితి, దైన్యస్థితి ఏంటంటే, ఏవిఎం శరవణన్ గారి భౌతిక దేహాన్ని చుట్టానికి వచ్చి చూసిన తర్వాత ఒక కర్ర పట్టుకొని నడుచుకుంటూ బయటకు వచ్చి అక్కడున్న పోలీసులకు, అక్కడున్న అందరికీ మొత్తానికి టాటా చెప్పి ఆటో మాట్లాడుకొని, ఏమండి ఆటో మాట్లాడుకొని ఒక అగ్ర హీరోయిన్ అండి, ఒకనాడు అందాల నటి అండి, అద్భుతమైన నటీమణి అండి, ఒక ఆటో తన ఇంటికి మాట్లాడుకొని ఆటో ఎక్కి ఇంటికి వెళ్తుంటే ఎంత హీనస్థితి అంటే ఇంకా మానవత్వమా మట్టి గడ్డలా అనిపించింది అక్కడే నాకు. ఎందుకంటే అంతమంది ఉన్నారు, కేఆర్ విజయ్ గారు వచ్చారు, తర్వాత తమిళ నటీమణులు ఎంతోమంది వచ్చారు, చాలామంది హీరోలు వచ్చారు, బోల్డ్ మంది టెక్నీషియన్స్ వచ్చారు, అక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళంతా చూస్తున్నారండి కళ్ళ కళ్ళప్పగించి.
వెళ్తుంది కదా, ఆటో ఎక్కటం ఏంటమ్మా మీరు, వద్దమ్మా ఆటో ఎక్కద్దమ్మా కార్లు దింపుతామని ఒక్కళ్ళేమని అంటారా అని అంటే ఒక్కళ్ళు అనట్లేదు, ఒక్కళ్ళు అనలేదు కూడా. ఆవిడ ఏం లేదు, చాలా చక్కగా వెళ్ళి ఆటో ఎక్కింది, ఆటో వాడు తీసుకెళ్ళిపోయాడు ఆవిడింటికి. అంటే అంత గొప్పగా బతికినటువంటి అద్భుతమైన నటీమణి చివరికి ఒకసారి చూస్తే దైన్యస్థితి. అందుకే మీకు పైన క్లిప్పింగ్ కూడా పెట్టాను నేను, చూడండి ఒకసారి అని చెప్పి ఉద్దేశంతో. ఇక మానవత్వమా మట్టిగడ్డలా అని ఆలోచించుకుంటే కనుక నేను కొంతమందిని ఉదాహరణగా చెప్తూ ఉంటాను. తొలితరంలో మనకి కస్తూరి శివరావు అని చెప్పి ఒక కమెడియన్ ఉన్నాడండి. అతను తొలితరపు తెలుగు సినిమాకి స్టార్ కమెడియన్ ఆ రోజుల్లోనే. కస్తూరి శివరావు సినిమా అనగానే విరగబడి జనాలు చూసేవాళ్ళు, పగలబడి నవ్వేవాళ్ళు. మూకి సినిమాలకు వ్యాఖ్యానం చెప్పేవాడు ఫస్ట్లో కస్తూరి శివరావు గారు. ఆ తర్వాత మరి మూకి నుంచి టాకీకి మారిన తర్వాత సినిమా రంగం, సినిమాల్లో అత్యద్భుతంగా విజృంభించాడు శివరావు. ఖరీదైన జీవితం అనుభవించాడు మరి కస్తూరి శివరావు గారు. ఎంత అద్భుతమైన జీవితం అంటే, ఫస్ట్లో ఒక డొక్కు సైకిల్ మీద సినిమాల కోసం ప్రయత్నం చేసేటువంటి శివరావు ఆ రోజుల్లో బ్యూక్ కార్ అని ఉండేదండి. బ్యూక్ కార్ అది ఎక్కువగా కాస్ట్లీ కార్. అది అది కేవలం అగ్ర హీరోలకు, అత్యున్నతమైనటువంటి సిరి సంపదలు ఉన్న వాళ్ళకే ఉండేది చెన్నై నగరంలో. ఆ బ్యూక్ కారు వాడేవాడు ఆ శివరావు గారు. పెద్ద పెద్ద స్టార్స్ అందరికీ బ్యూక్ కార్ ఉండేది ఆ రోజుల్లో. ఆ బ్యూక్ కార్ వేసుకొని శివరావు అలా పాండి బజార్లో వెళ్ళి బ్రేకప్ అవ్వగానే వెంటనే జనాలంతా ఎగబడి పరిగెత్తుకుంటే శివరావు వచ్చాడు, శివరావు వచ్చాడు అని చెప్పి వెళ్ళిపోయి ఆ కారు చుట్టూ మోగేవాళ్ళు. అట్లాగే ఏదైనా శతదినోత్సవ వేడుకలు సినిమాకి సంబంధించి జరుగుతూ ఉంటే అందరూ హీరోలు హీరోయిన్స్ అందరితో పాటు శివరావు కూడా వెళ్ళేవాడు. అక్కడ జనం అంతా కూడా ఈయన చుట్టూ మూగేవారు, ఈయన చుట్టూ గుమ్మిగూడేవారు, ఈయనతో మాట్లాడేవాళ్ళు. అసలు మిగతా వాళ్ళందరినీ పట్టించుకునేవాళ్ళు కాదు. అంత గొప్పగా మరి బతికాడండి శివరావు. చివరికి మరి ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అన్నట్టుగా అనేక కారణాలు అవ్వచ్చు, ఓ తాగుడికి బానిస అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సినిమాలు ఛాన్స్ లేదు. ఎందుకంటే శివరావు తర్వాత నెక్స్ట్ రేలంగి వెంకటరామయ్య గారు ప్రవేశించారు కమీడియన్గా.
రేలంగి గారు రావటంతో శివరావు జీవితం ఫేడ్ అవుట్ అవటం, తెర వెనక్కి వెళ్ళటం జరిగింది. ఒకటే ఆత్మాభిమానం, నేను చంపుకొని నేను అడగను సినిమాలు నాకు ఇవ్వమని, నేను వెళ్ళి ఎవరిని అడగను, నా టాలెంట్ నాకు ఉంది, ఇంతవరకు నన్ను గుర్తించారు స్టార్ కమేడియన్గా, వాళ్ళే పిలుస్తారు నా అవకాశం అని అనుకొని చూశాడు చూశాడు దెబ్బతిన్నాడు, సినిమాలు లేవు. మళ్ళీ నాటక రంగంలోకి వచ్చి నాటకాలు వేయటం ప్రారంభించాడు. ఎక్కడైనా నాటకం ఉంటే వంద రూపాయలకు కూడా తీసుకొని రెమ్యూనరేషన్ నాటకం వేశాడండి పాపం. మళ్ళా ఓ డొక్కు సైకిల్ వేసుకొని ఏదైనా నాటక పరిషత్తు నాటకం వాళ్ళు పిలుస్తారేమో అని చెన్నై మహానగరంలో తిరిగేవాడు. మరట్లా అవసాన దశలో నిజంగా మరి ఎక్కడో నాటకం వేయటానికి వెళ్ళిపోయి మరి మార్గ మధ్యంలోనే చనిపోయాడండి శివరావు అవసాన దశలో. సరే, ఆయన బాడీని చెన్నై తీసుకొచ్చే ఆయన అద్దెకు ఉండేటువంటి చిన్న గది దగ్గర పెట్టారు. శవం పెడితే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ఏ ఒక్కరూ కూడా మృతదేహాన్ని చుట్టానికి రాలేదండి. అందుకనే మానవత్వం మట్టిగడ్డలా అని అనుకోవాల్సి వస్తుంది మనం. చాలా బాధేస్తుంది కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అనుకుంటూ ఉంటే. ఎంతో గొప్పగా వైభవోపేతంగా రంగుల ప్రపంచంలో, సినీ రంగ ప్రపంచంలో అత్యంత వైభవోపేతంగా విలాసవంతమైన జీవితం అనుభవించిన కస్తూరి శివరావు దిక్కులేని అనాథగా మరణించాడు. ఏ ఒక్కరూ వచ్చిన చూసిన పాపాన పోలేదు. చందాలు వేసుకొని ఆయనకి అంత్యక్రియలు చేశారు. మరి అట్లాగే చిత్తూరు నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారు అనగానే అప్పట్లో గొప్ప హీరో అండి, అద్భుతమైనటువంటి హీరో చిత్తూరు నాగయ్య గారు. చిత్తూరు నాగయ్య గారు ఒక గాయకుడు, సంగీత దర్శకుడు, ఒక దర్శకుడు, ఒక నిర్మాత, ఒకలాగే ఒక హీరో, ఎన్నో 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 కోణాలు ఉన్నాయి ఆయనలో. అత్యద్భుతమైన శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నటువంటి వాడు చిత్తూరు నాగయ్య గారు. ఆయన జీవితంలో తలమానికమైనటువంటి సినిమాలుగా మనకి యోగి వేమన, భక్తపోతన, త్యాగయ్య, భక్త రామదాసు ఈ సినిమాలు చాలండి చిత్తూరు నాగయ్య గారి గురించి, ఆయన ప్రతిభ గురించి. ఆణిముత్యాలు లాంటి సినిమాలు ఇప్పటికి కూడా అప్పుడప్పుడు దూరదర్శన్లో కానీ ఎక్కడైనా వేస్తున్నప్పుడు చూస్తే కళ్ళప్పగించి చూస్తాం. అసలు నటన అంటే ఏమిటి, encyclopedia of action Chittoor Nagaiah గారు అంత అత్యద్భుతమైన వ్యక్తి. స్వర్గసీమ సినిమాలో మరి భానుమతి గారితో, అలాగే మన కాంచనమాల గారితో, ఎంతోమందితో దాదాపు మూడు వందల ముప్పై ఆరు సినిమాల్లో నటించాడండి ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న టైంలో.
మరి అట్లాగే ఆయన సొంత బ్యానర్ రేణుకా ఫిలిమ్స్ అనే బ్యానర్ పెట్టి మరి ఆ బ్యానర్లో బోలెడు సినిమాలను నిర్మించాడు చిత్తూరు నాగయ్య గారు. ఆఖరికి తిండికి బట్టకు డబ్బులు లేవు, కుళాయి నీళ్లు తాగుతూ ఆ చేతిలో మిగిలిన కాసింత కాణి కానీ అర్ధనాలతో ఆ రోజుల్లో వేరుశనగ గింజలు ఉంటాయి చూడండి, వేరుశనగ గింజలు అవి తింటూ దాదాపు పన్నెండు రోజులు గడిపాడు. ఆయన జీవిత సంగ్రహ చరిత్రలో మనం ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. పన్నెండు రోజుల పాటు ఆ వేరుశనగ గింజలు తిని గడిపాడు. ఒక్కళ్ళ అవకాశం ఇవ్వలే, ఏమాత్రం కొంచెం అవకాశం వస్తే చాలు అని చెప్పి ఆశతో ఎదురు చూసేవాడు చిత్తూరు నాగయ్య గారు. నిజంగా ఆయన నటించినటువంటి వందే మాతరం సినిమా ఆ రోజుల్లో అత్యద్భుతమైన అఖండ విజయం సాధించి రజతోత్సవ చిత్రంగా నిలిచింది. అట్లాగే పాల్ముని ఆఫ్ ఇండియాగా కీర్తించబడ్డాడు ఈ అభినవ త్యాగయ్య గారు. మరి కనకాభిషేకాలు, గజారోహణలు ఎన్నో జరిగాయి. కంకణాలు, బంగారు కంకణాలు. దాదాపు తమిళ సినిమాల్లో నటిస్తేనే యాభై వేల నుంచి డెబ్భై ఐదు వేల దాకా మరి తీసుకున్న చిత్తూరు నాగయ్య గారు ఆఖరిలో చివరి దశలో వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కూడా చిన్న చిన్న వేషాలు వేశాడు. ఆ తెలిసిన వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి, ముఖపరిచయం కాదు, బాగా తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, అమ్మా డబ్బులు ఏమైనా ఉంటే కాస్త సహాయం చేయండి తల్లి, నేను మళ్ళీ ఇస్తాను అని చెప్పి పాపం అందరి ఇళ్ళకి వెళ్ళి అడిగేవాడు. ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. కానీ చివరి చివరిలో అసలు చిత్తూరు నాగయ్య గారి గురించి పట్టించుకున్న వాళ్ళే లేదు. ఇక ఆయన మరణించిన తర్వాత ఆయనకి కూడా అంతే, శవానికి అంత్యక్రియలు చేయటానికి ఏం లేదు, ఒంటరి జీవితం. భార్యలు పోయారు, పిల్లలు పోయారు, అందరూ పోయారు, ఎవరూ లేరు. ఆ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి మానవతా హృదయాలు ఉన్నటువంటి కొంతమంది కలిసి చందాలు వేసుకొని మళ్ళీ అంత్యక్రియలు చేశారు. అందుకనే మానవత్వమా మట్టి గడ్డలా అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఇలా ఎంతోమందిని ఫిల్మ్ ఇండస్ట్రీలో మనం తీసుకుంటే మనం మానవత్వమా మట్టిగడ్డలా అన్నది ముక్తాయింపుగా పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఒక రాజబాబు గారిని తీసుకున్న, లేకపోతే హర్నాథ్ లాంటి గొప్ప అందాల నటుడిని తీసుకున్నా, వీళ్ళందరి జీవితాలు ఎలా ముగిశాయో తెలుసా? అలాగే అప్పట్లో విలన్, అత్యద్భుతమైన విలన్ రాజనాల గారు కూడా ఆఖరిలో షుగర్ వ్యాధితో ఆయన కాలు కూడా తీసేశారు. తీసేసిన కాలుతోనే ఫోటో దిగి ఆ ఫోటోని పేపర్లో ప్రచురించి ఆ రోజుల్లో నాకు ఆర్థిక సహాయం చేయండి అని చెప్పి మరి ఆయన ఎంతో అందరిని అర్థించాడు కూడా. అలాగే డాన్స్ మాస్టర్ సలీం కూడా అంతే, అంత్యదశలో చాలా అసలు భయంకరమైన జీవితం అనుభవించాడు. ఇంకా హాస్య నటీమణి, నిజంగానే చెప్పాలంటే ఆ రోజుల్లో రేలంగి గారి కాంబినేషన్, రేలంగి గారి కాంబినేషన్లో వచ్చిన గిరిజ గారు, రేలంగి గిరిజ, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన కూడా నటించింది గిరిజ గారు. రెండు మూడు కార్లు మెయింటైన్ చేసేది, పెద్ద ఇళ్ళు, మూడు నాలుగు ఇళ్ళు, భవనాలు. అలాంటి ఆవిడ అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని, ఖరీదైన జీవితాన్ని అనుభవించిన గిరిజ గారు మరి ఆఖరి దశలో మరి వాళ్ళ అమ్మగారు దాసరి తిలకం ఇంట్లో పెట్టుకొని పెద్ద ఆవిడ్ని మద్రాసులోని టీ నగర్లో ఉన్న ఆంధ్రా బ్యాంక్ దగ్గర ముసుగు కప్పుకొని నిలబడి వచ్చేపోయే వాళ్ళల్లో ఎవరైనా గొప్పవాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఆర్థికంగా కొంచెం సహాయం చేస్తారా, నేను ఇక్కడ ఆర్టిస్ట్గా చేశాను గిరిజన అని చెప్పుకుంటూ ఉంటే ఆ రోజుల్లో నూతన్ ప్రసాద్ లాంటి వ్యక్తులు చూసి అప్పటికప్పుడు తల్లడిల్లిపోయి లక్ష రెండు లక్షల రూపాయల దాకా ఇచ్చాడు పాపం నూతన్ ప్రసాద్ గారు. బ్యాంకుకు వచ్చి డ్రా చేయటానికి వచ్చి డ్రా చేసిన సొమ్ము. అట్లాగే మరి ఈ మధ్యకాలంలో పాకీజా అమ్మాయి కూడా అంతే, రోడ్ల మీద స్ట్రీట్స్ మీద అడుక్కుంటుంది, ఏమైనా పెడతారా అని. ఇదిగో ఇక్కడే మానవత్వమా మట్టి గడ్డలా అన్నది మనం అనుకోవాల్సింది. ఎంత అత్యద్భుతమైన బతుకు బతికిన వాళ్ళు ఇలా ముష్టెత్తుకొని చివరికి అనాథలుగా చచ్చిపోతుంటే ఆదుకునే వాళ్ళే లేరు కదండి, చూసేవాళ్లే లేరు కదండి. కాస్తింత మనం ఆలోచిస్తే ఆఖరిగా మహానటి సావిత్రి గారిని ముక్తాయింపుగా తీసుకుంటే మహానటి సావిత్రి గారి మరణం కూడా గొడ్ల పాకలో ముగిసిపోయింది. ఇంటి ఎదురుగా ఉన్నటువంటి చిన్న పాకలో పడుకోబెట్టారు. ఆఖరి అవసాన దశ ఆవిడ అక్కడే ఊపిరి పీల్చుకుంటూ గడిపేది.
అట్లాంటి అప్పుడు మానవత్వమా మట్టిగడ్డలా అని అనిపించదా? అనిపించదా? అంత ఫిలిం ఇండస్ట్రీ ఉందే, అంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారే. ఆవిడికి మొదట్లోనే గమనించి, కోమాలోకి వెళ్ళటానికి ముందే గమనించి ఆధునికమైనటువంటి అత్యాధునిక వైద్య చికిత్స చేయిస్తే ఎంత బాగుండేది. చేతులు కాలేక ఏదో ఆకులు పట్టుకున్నట్లు జమున గారు అప్పుడు భాట్టం శ్రీరామమూర్తి గారు మంత్రిగా ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి, ఆవిడ ఎందుకంటే నాటక అకాడమీకి సంబంధించి, ప్రభుత్వ నాటక అకాడమీకి సంబంధించి ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నవారు. అప్పుడు వెళ్ళి హడావిడిగా హడావిడి చేసి మా అక్క బతికించుకోవాలి, మా అక్కను బతికించుకోవాలి, సావిత్రిని ఎక్కడికైనా సరే ఫ్లైట్లో అయినా తీసుకుని వెళ్ళి మనం అమెరికా అయినా తీసుకెళ్తా, ట్రీట్మెంట్ ఇప్పిస్తానంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా ఓకే అంది. కాకపోతే డాక్టర్స్ చెప్పారు, కదిలిస్తే మాత్రం ప్రాణానికి ముప్పు, ఆవిడని అలాగే ఉండనియండి, అలాగే ప్రాణాలు పోనివ్వండి అనండి. ఏమీ చేయలేని అసమర్థ స్థితిలో, అసహాయ స్థితిలో, దైన్య స్థితిలో, దైనందిన స్థితిలో మరి జమున గారు మౌనం వహిస్తే సావిత్రి గారు వెళ్ళిపోయారు, తరలి వెళ్ళిపోయింది ఆ మహానటి. మానవత్వమా మట్టి గడ్డల. పది మంది కూడా లేరు. సావిత్రి చనిపోయినప్పుడు ఆవిడ వెంట శవాన్ని తీసుకొని వెళ్తే దాసరి నారాయణరావు గారు లాంటి వాళ్ళు బాధ్యతలు స్వీకరించి ఆ ఖర్చంతా పెట్టుకొని సావిత్రి అంతిమయాత్రను మమ అని అనిపించారు ఆ రోజుల్లో చెన్నైలో. కాబట్టి మిత్రమా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డబ్బు శాశ్వతం కాదు, కీర్తి ప్రతిష్టలు శాశ్వతం కాదు, విలాసవంతమైన జీవితం శాశ్వతం కాదు, మానవత్వం శాశ్వతం, మరణం శాశ్వతం. మరణాన్ని మించినటువంటి వాస్తవం మరొకటి లేదు. కాబట్టి మరణం ఘనంగా ఉండాలి, మరణం పెళ్లి వేడుకలాగా జరగాలి, మరణం గొప్పగా ఈ లోకం నుంచి మనం వెళ్ళిపోయేలా చేయాలి మన మరణం. అది ఉంటే చాలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.